ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. పరాత్పరుని యొక్క సృష్టి అంతా కూడాను విచిత్రాతి విచిత్రంగా ఉన్నటువంటి అద్భుత ప్రక్రియ. ఆ స్వామి సృష్టించిన ఈ ప్రక్రియలో మానవుడు తన మనస్సును భగవంతుని పైన లగ్నం చేయటానికి అర్చనా విధి విధానం మనకు ఋషులు ఏర్పరిచారు సంప్రదాయబద్ధంగా. ఈ అర్చనలో చివరి భాగం హారతి ఇవ్వటం కదా. హారతి ఇచ్చేటప్పుడు మనస్సును పరిపూర్ణంగా లగ్నం చేస్తూ పాటలు పాడుతూ స్వామిని అలా త్రికరణ శుద్ధితో ఈ రొంటి కళ్ళతో మనసారా చూస్తూ ఆ దివ్యమంగళ విగ్రహతత్వాన్ని అవగాహన చేసుకుంటూ హారతి ఇవ్వటంలో అత్యంత ఆనంద హేళ ఈ మనస్సుకు కలిగి తీరుతుంది భక్తి భావన స్ఫూర్తితో కదా. అందుకనే హారతి ఇచ్చేటప్పుడు కూడా ఘంటానాదం అనేటువంటిది చేయటం సంప్రదాయం. హారతి పూర్తయ్యే వరకు కూడా ఘంటానాదం వినిపిస్తూ ఉండాలి. ఆ ఘంటానాదం కూడా మధురంగా ఉండాలి. ఘంటానాదం వల్ల ఏం జరుగుతుంది? వాతావరణంలోని సాత్విక తరంగాలు ఉద్భవిస్తాయి. ఎప్పుడైతే సాత్విక తరంగాలు అలా ఉద్భవిస్తాయో ఈ యొక్క తరంగాలు చాలా సూక్ష్మంగా ఉంటాయి కాబట్టి వీటి ప్రభావం చాలా సమయం వరకు కూడా వాతావరణం చుట్టూతా కూడా మార్మోగుతూ ఉంటాయి అన్నమాట. హారతి సమయంలో కొంతమంది చప్పట్లు కొడతారు. ప్రారంభంలో హారతి సందర్భంగా చేతులు కలిపి చప్పట్లు కనుక ఇలా కొట్టటం వల్ల భక్తి భావన జాగృతమై తీరుతుంది. ఎప్పుడైతే భక్తి భావన జాగృతమై తీరుతుందో బాహ్యంగా భక్తుడు మనస్సుకు ఆ క్రియ నుండి దూరం చేసి ధ్యానం భగవంతుని పైన కేంద్రీకరింపబడటానికి ఆస్కారం ఉంటుంది. చప్పట్లు గనక కొట్టినట్లయితే తెలియకుండానే ఆహా అద్భుతం, ఆనందం, అమోఘం అంటూ తెలియకుండానే ఈ శరీరం అటు ఇటు ఇటు అటు ఊగుతూ స్వామి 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 అంటూ ఆర్తితో కంట వెంట నీరు కూడా వచ్చి తీరుతుంది.